విద్యార్థులకు నాసరకం ఆహారం పెడుతూ మల్లారెడ్డి కళాశాల యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలతో చొలగాట మారుతున్నారని ఎన్ఎస్యూఐ నాయకుడు రాకవేత్ర రెడ్డి ఆరోపించారు మల్లారెడ్డి యూనివర్సిటీలోని గర్ల్స్ హాస్టల్లో విద్యార్థులకు అందించే ఆహారంలో పురుగులు కోడి ఈకలు వస్తున్నాయని గత మూడు రోజుల నుండి విద్యార్థులు ఆందోళన చేస్తున్న కళాశాల యాజమాన్యం పట్టించుకోవడం లేదన్నారు యూనివర్సిటీ వైఖరికి నిరసనగా శనివారం విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థులతో కలిసి యూనివర్సిటీ గేటు వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు పోలీసులు కలగజేసుకొని మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ మహేందర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి విద్యార్థుల సమస్యలపై సోమవారం చర్చించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు இந்த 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 बल्लारडी डाउन डाउन बल्लारडी डाउन डाउन बल्लारडी डाउन डाउन बल्लारडी डाउन डाउन स्टूडेंट्स पावर नेशन पावर स्टूडेंट्स पावर नेशन पावर स्टूडेंट्स पावर नेशन पावर स्टूडेंट्स पावर नेशन पावर रावली रावली बल्लारडी सर सर हेलो बोल देना और चप्पल सर सर में स्टूडेंट्स సార్ ఎన్ఎస్ఓ నుంచి మాట్లాడుతున్నాం సార్ నమస్తే సార్ ఏం లేదు సార్ జరిగిన ఇష్యూ రాఘవేందర్ రెడ్డి సార్ సార్ ఓకే సార్ ఏం లేదు సార్ మాకు ఒక మాకు సార్ మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్టూడెంట్స్ సైడ్ నుంచి మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి మేము అవన్నీ ఒక లిస్ట్ చేసి పెట్టుకున్నాము అవన్నీ చెప్పుకోనికే మాకు టైం ఇవ్వండి సార్ మండే రోజు మాకు మల్లారెడ్డి సార్ని కలిపించండి సార్ ఇది ఒకటి మా హంబుల్ రిక్వెస్ట్ సార్ సార్ కరెక్టే సార్ మండే అవునవును అసెంబ్లీ ఉన్నందుకు మేము కూడా దానికి యాక్సెప్ట్ చేస్తున్నాం సార్ అసెంబ్లీ లేనప్పుడే మాకు టైం ఇస్తే మేము స్టూడెంట్స్ అందరి తరఫున రిప్రజెంటేషన్ మేము మాట్లాడుతాము అని అంటున్నాం సార్ సార్ మండే రోజు మండే రోజు టైం ఇస్తా లేదు లేదన్న మాకు నిన్న టైం ఇస్తాన ఇలా రావాల్సిందే వేరే మండే మండే సార్ సార్ చెప్పండి సార్ రాజు